93,000 జగన్ అయితే 83,000 రాంబాబు. అవినీతి అంటే తెలీదు ముందు ఆయనకి. రాంబాబు గారికి 2024 వైఎస్ఆర్సీపీ తరఫున టికెట్ మార్కాపురం నియోజక కాన్స్టిట్యూషన్ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. అందువలన మా పొదిల్లో సంబరాలు చేసుకుంటున్నాము. నీతి నిజాయితీతో కలిగిన 175 నియోజకవర్గాల్లో ఇంతటి నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి ఎవరూ లేరని గర్వంగా చెప్తున్నాను మా ఆర్యవైశ్య నాయకుల్లో. ఇంకొకటి, 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తర్వాత 83,000 మెజార్టీ చిలుకున సాధించిన వ్యక్తిగా, ఘనత సాధించిన వ్యక్తిగా అన్నా రాంబాబుని కోరుకుంటున్నాను. మా మార్కాపురం కాన్స్టిట్యూన్సీకి అన్నా రాంబాబు కేటాయించినందుకు జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడిన వ్యక్తి అన్నా రాంబాబుని గర్వంగా చెప్పుకోగలరు.